పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించాయి. ఎందుకు? నక్సలైట్ల వల్ల ప్రాబ్లం ఏమైనా ఉందా? నక్సలైట్లు రెక్కి నిర్వహించారా అన్నది ఈ వీడియో. నక్సల్స్ ఒక లెటర్ రాశారు. అందులో పవన్ కళ్యాణ్ని లేపేస్తామని కానీ, జాగ్రత్తగా ఉండమని కానీ, ప్రజల్ని బాగా చూసుకోమని కానీ ఇలా ఏమీ లేదు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా మీరు ప్రజలకి మంచిగా సేవలు అందిస్తున్నారు, అందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని ఈ లేఖలో ఉంది. మరి పవన్ కళ్యాణ్కి వార్నింగ్ ఇచ్చింది ఎవరు? ఇంటెలిజెన్స్ ఏం చెప్పాయి అంటే, పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా ఈరోజు డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారు. ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా దేశ ప్రధాని నరేంద్ర మోడీ దగ్గరికి పోయి పక్కనే చైర్లో కూర్చునే స్తోమత కలిగి ఉన్నాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ అంటే సరిపోని కొంతమంది, పవన్ కళ్యాణ్ ఎదుగుదలను జీర్ణించుకోలేని కొంతమంది, మోడీ గారు బీజేపీ కాబట్టి బీజేపీకి అగైన్స్ట్గా ఉన్నవాళ్ళు కొంతమంది పవన్ కళ్యాణ్పై కన్నేశారు. వీడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇంత తొందరగా ఎదిగిపోయి ఒక సినిమా నటుడు ఇలా మోడీ గారితో స్నేహం, మీరు చూసుకుంటే మోడీ గారితో అత్యంత సన్నిహితంగా చంద్రబాబు నాయుడు కంటే కూడా మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులందరికంటే కూడా పవన్ కళ్యాణ్కి ఎక్కువ హక్కులున్నాయి అనే విధంగా మోడీ గారితో దగ్గర సంబంధాలు కలిగి ఉన్నాడు. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అంతగా మోడీ గారు ఇష్టపడట్లేదేమో. అందుకే చంద్రబాబు నాయుడు గారు కూడా కొంచెం ఈగో ఫీల్ అవుతున్నాడేమో అని నా ఉద్దేశం. మొత్తానికి ఇంటెలిజెన్స్ వర్గాలు పవన్ కళ్యాణ్ గారిని జాగ్రత్తగా ఉండకపోతే ప్రాణాలు పోతాయేమో అనే ఉద్దేశంతో హెచ్చరించాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు Z+ security పెట్టారు. అంటే ఒక ముఖ్యమంత్రికి ఎంతైతే ఉంటుందో అంత సెక్యూరిటీ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఈ సెక్యూరిటీ మూలంగానే సినిమాలు కూడా చేయడానికి పవన్ కళ్యాణ్ గారికి కుదరట్లేదు. ఎందుకంటే దాదాపుగా 20 వాహనాలు కదలాలి, 20 కార్లు, 20 కార్ల మధ్యలో డిప్యూటీ సీఎం సినిమా షూటింగ్కి ఇంపాసిబుల్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.